నిజంగా వాస్తవానికి నేను 2 రోజుల నుంచి చూస్తానే ఉన్నాం.
సార్, ఒక రాజకీయ నాయకుడిని ఈ రకంగా
ఎక్కడ చూడు ఈ మహా న్యూస్ ఛానల్ కానీ, ఏబిఎన్ ఛానల్ కానీ, TV5 ఛానల్లో పదే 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 ఛానల్స్ ఒక్కొక్కడు ఒక యూట్యూబ్ ఛానల్ కానీ ఈ విజయసాయి రెడ్డికి అంత సీన్ లేదు, విజయసాయి రెడ్డికి అంత సీన్ లేదు, ఇది తాడేపల్లి బిడ్డ, తాడేపల్లి రాచలీలలో అనని ఒక యూట్యూబ్ ఛానల్ వేశారు.
ఒకవేళ లబ్ధి పొందకూడదు, ఒకవేళ ఎవరైనా వస్తే మీరే చెప్పండి, ఏజెన్సీని వారికి ఏదైనా అలాట్ చేసి ఉంటే ఆ ఫీజు అలాట్ చేసినటువంటి వాళ్ళు కూడా ఎవరైనా మహిళలు ఉంటే వాళ్ళని పంపించడం చేశారు. వీళ్ళు గుర్తింపు లేకుండా ఉద్దేశించినటువంటి వ్యవహారాలు చేస్తారని
ఈ మహా న్యూస్ ఛానల్ ఆ బిడ్డకు తండ్రి ఎవరు, విజయసాయి రెడ్డేనా అనని అస్సలు ఇష్టానుసారంగా తప్పుడు నిందలు వేయడము అసలు మామూలు కాదు.
అలాంటి వ్యవహారాల్లో నన్ను తీసుకురావడంలో ఒక పెద్ద కుట్ర ఉంది. దీని వెనుక వంశీకృష్ణ బయట ఎవరున్నారు అన్నటువంటి విషయం కూడా నాకు తెలుసు.
ఎవరైనా పాపం ఎవరైతే శాంతి గారు ఉన్నారో ఆమె నిన్న ప్రెస్ మీట్ పెట్టింది క్లియర్ కట్గా అర్థమైపోతుంది.
స్వయానా ఆమె చెప్పింది.
ఎక్కడో 2011లో జరిగిన వార్తని, 2011లో జరిగిన సంఘటనని ఇప్పుడు 2024లో తీసుకొచ్చి 2024లో లింక్ పెట్టారంటే ఎంత దారుణమో చూడండి.
ఆ ఆమె ఎవరైతే అధికారి ఎవరైతే కంప్లైంట్ వాడని సిగ్గుండాలి ఎవరికైనా మనిషి అన్నవాడు మనిషి అయి పుట్టుంటే, కడుపుకి అన్నం కానీ తింటా ఉంటే,
ఇప్పుడు ఇడాకులు అయిపోయాయి, ఇడాకులు తీసుకునే వాళ్ళు పక్కకు సైడ్ అయిపోయారు. ఆమె ఇంకొక మ్యారేజ్ చేసుకుంది, ఇంకొక మ్యారేజ్ చేసుకుని పిల్లల్ని కన్నది, అది సపరేట్ అయిపోయింది.
ఎటువంటి వ్యక్తి కూడా అటువంటి వ్యక్తులు మానవత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు కూడా ఇటువంటి
ఇంత జరిగితే కేవలం ఒక విజయసాయి రెడ్డి గారి మీద బురద చల్లే ప్రయత్నంగా ఈ మహా న్యూస్ ఛానల్, ABN channel, TV5 ఛానళ్ళు బురద చల్లే ప్రయత్నమే చేశారు తప్ప మరొకటి లేదు.
విషయాలు తెలియపరచలేదు. ఇంకా కూడా చెప్పాలంటే ఈ వంశీకృష్ణ అనేవాడు ఒక అమ్మాయి పుట్టుంటే,
మొత్తానికైతే విజయసాయి రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి హెచ్చరికలు కాదు, ఉచ్చబోపిచ్చారనే చెప్పొచ్చు.
వీడు నిజంగా ఒక మనిషి అయి ఉంటే ఇటువంటి అక్రమ సంబంధాలు మనుషుల్లో కూడా మనిషిలో కూడా రావు.
ఎక్కడైతే ఏబిఎన్ రాధాకృష్ణకు కానీ, లేకపోతే TV5 సాంబాకు కానీ, ఇది మహా న్యూస్
వీడు మనిషే కాదు అన్నటువంటి విషయాన్ని నేను చెప్తా ఉన్నా.
కృష్ణవంశీకి కానీ ఉచ్చబోపించారంటే మీ పుట్టుకలే తప్పురా, మీ పుట్టుకే ఒక నీచమైన పుట్టుక.
చాలా మంది ఇలాంటి కంప్లైంట్స్ వచ్చేవి వంశీకృష్ణ పోతారు.
మీరు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? మీరు నిజంగా అన్నం తినే వాళ్ళైతే ఇలాంటి నీచమంటే నీచాతి నీచమైన విషయాలు పబ్లిక్లోకి తీసుకొస్తారా?
సర్ప్రైజింగ్గా ఈ కంప్లైంట్ ఎవరో ఒక కానిస్టేబుల్ లెటర్ ఎండోమెంట్ మినిస్టర్కి ఇస్తే, ఆ బుద్ధి లేని ఎండోమెంట్ కమిషనరు
ఒక యువతని, ఒక ఎస్టీ యువతని, ఒక గిరిజన మహిళని ఎంత దారుణంగా నడి రోడ్డు మీద తీసుకొచ్చి పబ్లిక్లో డిబేట్ పెట్టి డిబేట్లో మాట్లాడతారా?
దాన్ని ఎందుకు లీక్ చేశాడో నాకైతే అర్థం కాలే. కాన్ఫిడెన్షియల్గా ఎంక్వైరీ చేయాల్సినటువంటి ఒక అధికారి దాన్ని మీడియా కూడా ఇస్తే అధికారికి బుద్ధి లేదు, తీసుకునేటటువంటి మీడియా కూడా బుద్ధి లేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా.
ఇది మీ అక్కకో మీ చెల్లికో జరిగితే ఇలానే ఉంటారా? మీ ఇంట్లో మీ ఆడపిల్లలు లేరా? నిజంగా నీకు ఇలాంటి సంఘటన జరిగితే ఇలాంటివి చేస్తావా? అబ్బా మామూలుగా కాదైతే నెంబర్ 1కి 100%కి 100% నిజాయితీగా అడిగాడని చెప్పొచ్చు విజయసాయి రెడ్డి గారు.
నిజానిజాలు ఒకవేళ తీసుకున్నాడు, నిజానిజాలు అన్నటువంటిది తెలుసుకోకుండా విచక్షణారహితంగా ఉద్దేశపూర్వకంగా బహిర్గతం చేయడంలో కుట్రలో ఒక భాగంగా వీళ్ళు ఇలాంటివి టెలికాస్ట్ చేస్తారా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా.
నిజంగా విజయసాయి రెడ్డి గారు అడిగిన మాటలకి వాళ్ళు తల అనేది మొహం అనేది ఎక్కడ పెట్టుకుంటారో వాళ్ళ వ్యక్తిగతానికే వదిలేయాలి. నిజంగా వంశీకృష్ణని నిజంగా నీకే పుట్టారా పిల్లలు? నువ్వు నిజంగా మీ నాన్నకే పుట్టావా? నువ్వు DNA test చేయించుకుంటావా? చేయించుకుంటే ఎవరైనా చేయించుకుంటావా?
ఈ యొక్క మీడియా ఒక సెక్షన్ ఆఫ్ ఛానల్స్ చేయలేదు, ఎన్టీవీ ప్రసారం చేయలేదు, సాక్షి ప్రసారం చేయలేదు, ఎన్టీవీ ప్రసారం చేయలేదు.
ఇలా నిన్ను ఎవరైనా అడిగితే ఇలాంటిది డిబేట్ పెడతారా? ఇలాంటివి పబ్లిసిటీ చేస్తారా అని మామూలుగా కాదు. అసలు నెంబర్ 1 అండ్ నెంబర్ 1 అడిగారు.
మిగతా అన్ని ఛానల్స్ ఏదో ఒక రకంగా ప్రసారం చేసినటువంటి మీరు ఒక్కసారి చూస్తే ఛానల్స్ అన్నీ కూడా ఒక సామాజిక వర్గానికి కొన్ని లక్షల లక్షల అన్నటువంటి విషయాన్ని అర్థం చేసుకోండి.
రాధాకృష్ణకి TV5, ABN ఛానల్కి, మహా న్యూస్ ఛానల్కి ఒక్క మాటలో చెప్పాలంటే ఉచ్చ పోపించి ఇంకొకసారి ఇంకొక వ్యక్తిగత విషయాలు ఎవరి మీద వెయ్యాలన్నా, బురద చల్లగలన్నా భయపడే విధంగా చేశాడని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే నేను వదలను, వదిలే ప్రసక్తే లేదు.
ఎవరు టెలికాస్ట్ చేశారన్నటువంటిది కూడా కానీ మీరు విశాఖ ఉక్కు దురంతంలో గమనిస్తే ఆ యాంకర్స్ కూడా అదే సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు అన్నటువంటిది కూడా ప్రశ్నిస్తా ఉన్నా.
నా మీద ఎవరైతే బురద చల్లారో బురద చల్లిన వాళ్ళని కఠినంగా అంటే కఠినంగా చట్టపరంగా నేను ముందుకెళ్తానని హెచ్చరికలు జారీ చేశాడని చెప్పుకోవచ్చు.